Hi friends, welcome back to Ojasvicreations. మనం డ్రెస్సెస్కి, లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మెయిన్గా కిడ్స్ ఫ్రాక్స్కి ఈ విధంగా వైర్ని యూస్ చేసుకుని పీకోని చేసుకుంటాం. ఈ విధంగా వైర్ పెట్టుకుని pico చేసుకుంటే మనకి ఈ విధంగా కిందన కర్ల్స్లా వస్తుందన్నమాట. ఎక్కువగా కిడ్స్ ఫ్రాక్స్కి, వెడ్డింగ్ గౌన్స్కి ఈ విధంగా కిందన pico అనేది వైర్తో చేసుకుంటాం అనమాట. ఈ విధంగా వైర్తో pico ఏ విధంగా చేసుకోవాలి అండ్ మనం ఎన్ని వైర్స్ని యూస్ చేసుకుంటాం అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అండ్ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.
మనం wirepico చేసుకునేటప్పుడు మనకి 3 వెరైటీస్ ఆఫ్ వైర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో. ఫస్ట్ వన్ అనేది మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ వైర్ చాలా థిన్గా ఉంటుంది. దీన్ని యూజ్ చేసుకుని మనం pico చేసుకుంటే కింద కర్ల్స్ అనేవి కొంచెం లైట్గా కనిపిస్తాయి అన్నమాట. దీనికన్నా ఇంకొంచెం థిక్ వైర్ ఉంటుందన్నమాట. అది మీకు ప్రజెంట్ చూపించడానికి నా దగ్గర అవైలబుల్గా లేదండి. మీకు కావాలి అనుకుంటే అమెజాన్లో దొరుకుతాయి, ఒకసారి సెర్చ్ చేయండి. అంటే ఏం లేదు, దీనికన్నా కొంచెం కొంచెం లావుగా ఉంటుంది అంతే. దాన్ని యూజ్ చేసుకున్నారనుకోండి కర్ల్స్ అనేవి ఇంకొంచెం ఎక్కువగా తిరుగుతాయి మనకి. నెక్స్ట్ థర్డ్ వన్ ఇంత థిక్గా ఉంటుందన్నమాట. ఇది చూసారా, ఇది చాలా థిక్గా ఉంది. ఈ వైరు యూజ్ చేసుకుని మేము pico చేసుకుంటే కిందన మనకి pico చేసిన దగ్గర కర్ల్స్ అనేవి చాలా ఎక్కువగా వచ్చి ఫ్లఫీగా ఉంటుందన్నమాట. ఎక్కువగా కిడ్స్ ఫ్రాక్స్కి యూజ్ చేస్తారనమాట ఈ pico వైర్ని. నార్మల్ pico కావాలి అనుకుంటే మనకి ప్రజెంట్ ఈ థ్రెడ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఈ థ్రెడ్ని యూజ్ చేసుకొని pico అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను.
మనం zigzag చేసుకోవడానికి ఈ విధంగా zigzag ఫుట్ని యూజ్ చేసుకోవాలి. zigzag ఫుట్ని ముందుగా మనం మిషన్కి ఇన్సర్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం మిషన్ యొక్క సెట్టింగ్స్ని చేంజ్ చేసుకోవాలి. మిషన్ యొక్క లెంత్ని 2లో పెట్టుకోవాలి. మిషన్ యొక్క సెలెక్టర్ని సిలో పెట్టుకోవాలి. అదేవిధంగా స్టిచ్ యొక్క లెంత్ని మనం 3లో పెట్టుకోవాలి. ఈ విధంగా మిషన్ యొక్క సెట్టింగ్స్ని సెట్ చేసుకున్న తరువాత
ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని తీసుకొని ఈ ఫ్యాబ్రిక్ యొక్క అంచు ఉంది కదా, ఈ అంచు నుంచి మనం స్టార్ట్ చేస్తాం. దాన్ని ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసుకొని మనం ఫుట్లో ఇన్సర్ట్ చేసుకుంటాం నార్మల్ zigzag చేసుకునేటప్పుడు కూడా. కానీ ఇప్పుడు వైర్ వేసుకుంటున్నాం కదా, సో ఆ వైర్ని తీసుకోవాలి. వైర్ని తీసుకొని ఆ వైర్ని పెట్టుకునేటప్పుడు ఇక్కడ వైర్ అనేది కొంచెం బయటకు ఉంచేలా పెట్టాలన్నమాట. జస్ట్ కొంచెమే, వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, కొంచెం వైర్ ఈ విధంగా బయటికి పెట్టుకొని ఇప్పుడు క్లాత్లో వైర్ వచ్చే విధంగా పెట్టుకొని మనం ఫోల్డ్ చేసుకొని ఫుట్లో ఇన్సర్ట్ చేసుకోవాలి క్లాత్ని. ఇక్కడ మనకి ఈ zigzag ఫుట్కి ఒక హోల్ కనిపిస్తుంది. ఆ హోల్లో మనకి క్లాత్ వచ్చే విధంగా పెట్టుకొని మిషన్ని ఒకేసారి స్టార్ట్ చేయకుండా ఈ విధంగా కొంచెం టెస్ట్ చేయాలి. 1 2 3 స్టిచ్చెస్ స్టిచ్ చేసిన తరువాత అప్పుడు మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్గా pico చేసుకున్న ఇదే విధంగా స్టార్ట్ చేస్తాం. బట్ వైర్ పెట్టుకునేటప్పుడు ఆ వైర్ అనేది మనకి క్లాత్కి మిడిల్లో వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. అంటే వైరు మధ్యలో ఉండాలి క్లాత్కి. చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తుంది క్లియర్గా.
ఆ వైర్ని మనం ఆ క్లాత్ని మనం ఫోల్డ్ చేస్తున్నాం కదా, ఆ ఫోల్డింగ్ లోపల వైర్ వచ్చే విధంగా పెట్టుకొని మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి అక్కడ ఫుట్కి హోల్ ఉంది కదా, zigzag ఫుట్కి, ఆ హోల్లోకి వెళ్ళే విధంగా చూసుకోవాలి అంతే. మిగిలిందంతా మిషనే మనకి zigzag అనేది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మొత్తం మీరు ఎన్ని మీటర్స్ క్లాత్ తీసుకున్నా సేమ్ ఇదే విధంగా వైర్ని ఆ క్లాత్ లోపలికి వచ్చే విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా pico అనేది మిషనే మనకి ప్రిపేర్ చేసేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ హాఫ్ క్లాత్ని స్టిచ్ చేసేసాను. కిందన చూసారా మనకి కర్వ్స్ తిరుగుతుంది. మనకి ఈ విధంగా కర్వ్స్ తిరగడం కోసమే మనం ఈ వైర్ని పెట్టుకొని స్టిచ్ చేసుకుంటున్నాం అనమాట. మీకు ఇంకొంచెం కర్వ్స్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు దీనికన్నా కొంచెం థిక్ వైర్ ఉంటుంది, దాన్ని కూడా యూస్ చేయొచ్చు. ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఇప్పుడు మీకు థర్డ్ నెంబర్ది కూడా చూపించాను కదా, ఆ వైర్ని కూడా యూస్ చేస్తే మీకు కిందన కర్వ్స్ అనేది ఇంకా ఎక్కువగా వస్తాయన్నమాట. ఈ విధంగా మొత్తం మీరు ఎన్ని మీటర్స్ క్లాత్ తీసుకున్నా అన్ని మీటర్స్ క్లాత్కి వైర్ని లోపల పెట్టుకుంటూ pico అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను లాస్ట్కి వచ్చేసాను చూడండి, లాస్ట్లో స్టిచ్ చేస్తున్నాను అనమాట. మొత్తం అయిపోయింది. నేను ఇది ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా లెహెంగాకి స్టిచ్ చేస్తున్నాను. క్లాత్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా ఫుల్ సర్కిల్ అంటే, అందుకే నేను మొత్తం చూపించలేకపోతున్నాను. ఇక్కడ చూడండి మొత్తం సేమ్ ఒకే ప్రాసెస్, స్టార్టింగ్ ఎలా చేసామో ఎండింగ్ వరకు అలానే వైర్ లోపల పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. నేను లాస్ట్కి వచ్చేసాను, కంప్లీట్ అయిపోయింది నా pico అనేది. చూసారా మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిందన కర్ల్స్ చూసారా ఈ విధంగా తిరుగుతుందనమాట. మీకు ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మొత్తం. ఇక్కడ చూడండి మనకి pico అనేది ఈ విధంగా కూడా వస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను చాలా థిన్ వైర్ యూస్ చేశాను కాబట్టి నాకు కర్ల్స్ అనేది కొంచెమే తిరిగాయి అనమాట. మీరు కొంచెం థిక్ వైర్ యూస్ చేస్తే ఇంకా ఎక్కువగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.